అందరికీ నమస్కారం. Welcome to my channel. Bhadrachala Shri Sitaramachandra Swamy వారి దేవాలయంలో విశ్వరూప సేవను నేత్రపర్వంగా నిర్వహించారు. వైకుంఠ ఏకాదశి తర్వాత వచ్చే బహుళ ద్వాదశి రోజున ఉత్సవమూర్తులందరినీ ఒకే వేదికపై వేంచేపు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ విశేష సేవ ఒక్క భద్రాచల రామాలయంలోనే చేపడతారు. అద్భుతమైన ఈ సేవను తిలకిస్తే సమస్త దేవతల దర్శనం లభించినట్లే. ఆలయ ప్రాంగణంలో ఉన్న 108 దేవతామూర్తులను, ఆళ్వార్లను ఒకే వేదికపై ఆసీనులను చేసి ప్రత్యేక అలంకరణలు చేయడంలో అలవైకుంఠం ఇలవైకుంఠంగా మారిపోయింది. వైపు ధూప దీపాలు, మరోవైపు ఆస్థాన హరిదాసులు ఆలపిస్తున్న కీర్తనలతో ఆలయ ప్రాంగణంలో ఆధ్యాత్మికత వెల్లివిరిసింది. భద్రాచల దేవస్థానంలో ప్రధాన మూర్తి అయినటువంటి సీతాలక్ష్మణ సహితుడైన రామచంద్రమూర్తితో పాటు ఉపాలయాల్లో వేంచేసి ఉన్న చెన్నకేశవ స్వామి, రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాలస్వామి, హయగ్రీవస్వామి, వరాహస్వామి ఇలా ఉపాలయాల్లో ఉన్న అన్ని దేవతా ఉత్సవమూర్తులను, ఆళ్వార్లను ఒకే చోట వేంచేపు చేసి ప్రత్యేక పూజలు చేశారు. ప్రభుత్వోత్సవ సేవ చేయడం అనేది విశ్వరూప సేవలో ప్రధానమైన భాగం. భద్రాచలంలో వేంచేసి ఉన్న రామచంద్రమూర్తికి ప్రతిరోజు సాయంత్రం వేళ ప్రభుత్వోత్సవం, ఈ సేవను రాజదర్బార్ అని అంటారు. ఈ సేవనే దర్బారు సేవ అని కూడా అంటారు. ప్రభుత్వోత్సవ సేవలో ఎలాగైతే రాముడికి ఉపచారాలు చేస్తారో విశ్వరూప సేవలో కూడా ప్రధానమైన ఘట్టం సకల దేవతలకు అలానే ఉపచారాలు చేస్తారు.
రాజేంద్ర రమణీయ గుణాకరాయ నమః.
రావణాది వధోద్యుక్త విజృంభిత పరాక్రమాయ నమః.
నేత్రత్రయ విభూషితాయ నమః.
రాత్రించరోభపద్దేభ వినిర్భేద మృగేశ్వరాయ నమః.
తుల్య దివ్య కోదండ మండనాయ నమః.
మనోజ్ఞ వక్షోజ దివ్యగంధ సువాసితాయ నమః.
రాక్షసేశ్వర సంసేవ్య దివ్య శ్రీపాద పంకజాయ నమః.
రాజేంద్రకుల సంభూత రమణీ ప్రాణనాయకాయ నమః.
నమః. భూయాఢ్యచరణాంబుజశోభితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. రామానుజ మనోహారి దివ్య కందర్ప విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. సంజాత నృపశ్రేణి శిరోమణయే నమః.
ఓం శ్రీరామాయ నమః. ఓం రాకాశితి సమాకారవక్త్రమండలమండితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. రావణాసురకాసారచంద్రభానుచరోత్తమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. ఓం రమావక్షోజ కస్తూరీ వాసనాస్వాదలోలుపాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. సంగీత సంపూర్ణ సహస్రస్తంభ మండపాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. ఓం రత్నమంచస్థ సౌందర్యవనితాయన వేష్టితాయ నమః.
శ్రీరామాయ నమః. కింకిణి సంశోభిమండలే కృతకర్ముఖాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. ఓం రత్నౌఘకాంతి విలసద్ధోరాఖేళశీలాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. నిత్యోజ్వల సందీప్త కుండలధ్వజ మండితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. ఓం మాలినీ జనమధ్యస్థ సౌందర్యాయ
కోదండకాండోపేతకరాంబుజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. శ్రీ జానకి ముఖాంభోజ మండలీయ ప్రభాకరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. రాజాధిరాజ రాజేంద్ర రమణీయ గుణాకరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. రావణాది వధోద్యుక్త విజృంభిత పరాక్రమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. అగ్నిగమనేత్రత్రయ విభూషితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. రాత్రించరోభమధ్యేభ వినిర్భేద మృగేశ్వరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. సౌదామిని తుల్య దివ్య కోదండ మండనాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. మనోజ్ఞ వక్షోజ దివ్యగంధ సువాసితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. రాక్షసేశ్వర సంసేవ్య దివ్య శ్రీపాద పంకజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. ఓం రాజేంద్రకుల సంభూత రమణీ ప్రాణనాయకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. నిర్మిత భుజాఢ్యచరణాంబుజ శోభితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. రామానుజ మనోహారి దివ్య కందర్ప విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
శ్రేణి శిరోమణయే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాకాశి సమాకారవక్త్రమండలమండితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
రావణాసురకాసారచంద్రభానుచరోత్తమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రమావక్షోజ కస్తూరీ వాసనాస్వాదలోలుపాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
సంగీత సంపూర్ణ సహస్రస్తంభ మండపాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రత్నమంచస్థ సౌందర్యవనితాయన వేష్టితాయ నమః.
శ్రీరామాయ నమః.
కింకిణి సంశోభిమండలే కృతకర్ముఖాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రత్నౌఘకాంతి విలసద్ధోరాఖేళశీలాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఆదిత్యోజ్వల సందీప్త కుండలద్వయ మండితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మాలినీజన మధ్యస్థ సౌందర్య.
ఇక్కడ భద్రాచల రామచంద్ర స్నపనమూర్తి అంటే మన మూలవర్లో ఉన్నట్టుగానే ఉంటారు. ప్రతినిత్యం స్నపనం జరిగేటువంటి స్నపన వేలానికి ఇక్కడ సువర్ణ పుష్పాలతో, అదేవిధంగా ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి స్వాములందరికీ కూడా ఈ విశేష అర్చన జరుగుతుంది. అంతా ముక్త కంఠంతో శ్రీరామాయ నమః అనే నామాన్ని ప్రతి నామం అయిపోయిన పిదప ఉచ్చరించాలి. అంతా ఒకమారు చెప్పండి. మమ సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సమస్త దురిత ఉపశాంత్యర్థం సమస్త మంగళ అవాప్త్యర్థం లోక కళ్యాణార్థం భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః కైంకర్య రూపం శ్రీ విశ్వరూప సేవా సమయే శ్రీరామ షడక్షరీ మంత్రవర్ణ సంపుటిత అష్టోత్తర శత నామ అర్చనం కరిష్యే.
కరిష్యే.
అంతా స్వామివారి ధ్యాన శ్లోకాన్ని ఒకమారు ఉచ్చరించండి. ధ్యాయే భద్రాద్రి వైకుంఠరామం
ధ్యాయే భద్రాద్రి వైకుంఠరామం సీతా రమాన్వితం
సీతా రమాన్వితం శంఖచక్ర
శంఖచక్ర
ధనుర్బాణధరం
ధనుర్బాణధరం
సౌమిత్రి సేవితం
సౌమిత్రి సేవితం.
సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. అనర్ఘమాణిక్య విరాజమాన శ్రీపాదుకాలంకృత శోభనాభ్యాం అశేష బృందారక వందితాభ్యాం నమో నమో రామపదాంబుజాభ్యాం. ఓం శ్రీమత్సూర్యకులాంభోధివర్ధనీయ కళానిధయే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమద్బ్రహ్మేంద్ర
వందనీయ జగద్గురవే నమః.
ఓం శ్రీరామాయ నమః.
శ్రీమత్సౌభాగ్య
వనమున రాతిని వనితగ చేసిన, వనమున రాతిని వనితగ చేసిన, చరణము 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 బాగుగా భద్రాచల రామ రామ లక్ష్మణ జానకి జయ బోలో. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కీ. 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 రామ లక్ష్మణ జానకి.
జయ బోలో హనుమాన్ की. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్.
నమః.
ఓం శ్రీరామాయ నమః.
చింతామణి పీఠమధ్య సింహాసనేశ్వరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
రాజాధిరాజేంద్ర మకుటాంకిత పాదుకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
శ్రీ రాజేంద్ర కన్యాధ్యేయ పదాంబుజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
జగన్మోహనాకార దివ్యలావణ్య విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే హరే రామ రామ హరే హరే కృష్ణ కృష్ణ.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ లక్ష్మణ జానకి.